Welcome to A P Power News. Alluri Sitaramaraju జిల్లా పాడేరు నియోజకవర్గం కేంద్రంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరికి టీడీపీ సీటు కేటాయించలేదని భారీ సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా గిడ్డి ఈశ్వరి ఆధ్వర్యంలో పాడేరు పురవీధుల్లో తెలుగుదేశం పార్టీ ఐదు మండలాల నాయకులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీని గిడ్డి ఈశ్వరి బలోపేతం చేస్తే ఆమెను కాదని తెలుగుదేశం అధిష్టానం టీడీపీ కోసం పనిచేయని నాయకుడికి సీటు కేటాయించడం పట్ల నిరసన తెలియజేస్తున్నామని తెలిపారు. ఇప్పటికైనా తెలుగుదేశం నాయకులు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ పునరాలోచన చేసి గిడ్డి ఈశ్వరికే సీటు ఇవ్వాలని నినాదాలు చేశారు. లేని పక్షంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కావాలంటే మంత్రి కావాలంటే ఒక సైడు ఆగాలంటే ఒక సైడు ఆగాలంటే గెలిపించుకుంటాం, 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 గెలిపించుకుంటాం.
Please subscribe our channel A P Power News.